ఓం శాంతి. ఈరోజు మురళి 4/6/2024. మధురమైన పిల్లలారా, ఇప్పుడు ఈ అశుద్ధమైన చీచీ ప్రపంచానికి మంటలు అంటుకొని ఉన్నాయి. బాబా నిన్నటి రోజున కూడా ఏం చెప్పారు? ఈ ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపోండి, దీపానికి ఆహుతి అయ్యే దీపం పురుగులుగా కండి, మమకారాన్ని తీసేయండి అన్నారు కదా. సో బాబా ఈరోజు కూడా అదే చెప్తున్నారు. ఈ చీచీ ప్రపంచానికి మంటలు అంటుకొని ఉన్నాయి. ఎందుకు చెప్తారు ఆ విధంగా? దీనిపైన మమకారం తీసేస్తేనే, యాక్చువల్గా చెప్పాలంటే ఈ పాత ప్రపంచం పైన మమకారం తీసేదానికి బదులుగా కొత్త ప్రపంచం వైపు మన మనస్సుని పెట్టినామంటే ఆటోమేటిక్గా ఈ పాత ప్రపంచం పైన మమకారం ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది మనకు. కొత్త ప్రపంచం సత్యుగం ఎలా ఉంటుంది, పరంధామం ఎలా ఉంటుంది అనేది మనం ఎంతెంత దాని గురించి ఆలోచిస్తామో దీనిపైన మనస్సు పోతుంది. ఈజీ ఉపాయం అది. అందుకే బాబా అంటున్నారు, మంటలు అంటుకొని ఉన్నాయి. కావున శరీర సహితంగా దేన్నైతే మీరు నాది నాది అని అంటున్నారో దానిని మర్చిపోవాలి, దానిపై మీ మనస్సు పెట్టుకోకూడదు. బాబా ఏమంటున్నారు? నాది నాది అనే దానిపైన మనస్సు పెట్టుకోకూడదు. నాది అనేది భలే గుర్తుండని, నాది ఏది? బాబాదేదో అది నాది. ప్రశ్న, బాబా మీకు ఈ దుఃఖధామం నుండి విరక్తిని ఎందుకు కలిగిస్తారు? అది జవాబు, ఎందుకంటే మీరు శాంతిధామం లేకి సుఖధామం లేకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఈ ప్రపంచంలో ఉంటూ కూడా ఉండనట్లుగా బాబా చెప్పినారు కదా నిన్న, చూస్తూ చూడకుండానట్లుగా, ఉంటూ ఉండనట్లుగా, చేస్తూ చెయ్యనట్లుగా, కేవలం నిమిత్త మాత్రంగా చేయాలి. దానికే బాబా అంటారు, ఆ ప్రపంచాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి, అక్కడికి వెళ్ళాలి కదా, అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి బుద్ధిని తీసేయాలి. ఎట్లా కొత్తిల్లు కడతాన్నాము, కొత్తింట్లోకి వెళ్తామంటే పాతింటి పైన స్వతహాగా బుద్ధి పోతుంది కదా, దానిపైన వద్దంటే ఆటోమేటిక్గా బుద్ధి అసలు పొమ్మన్నా పోదు, గుర్తుకు రమ్మన్నా రాదు. ఈ అశుద్ధమైన ప్రపంచంలో ఇప్పుడు ఉండేది లేదు. ఇంకా ఈ అశుద్ధమైన ప్రపంచంలో ఇప్పుడు ఇక ఉండేది లేదు. ఆత్మ శరీరం నుండి వేరై ఇంటికి వెళ్తుందని మీకు తెలుసు. కావున ఇక ఈ శరీరాన్ని చూసేదేముంది? ఆత్మ శరీరం నుండి వేరైపోయి ఇంటికి వెళ్తుంది, ఇది మీకు తెలుసు. కావున ఇక ఈ శరీరాన్ని చూసేదేముంది? ఎవరి నామరూపాల వైపుకు కూడా మీ బుద్ధి వెళ్ళకూడదు. అశుద్ధమైన ఆలోచనలు వచ్చినా పదవి భ్రష్టమైపోయినట్లే. అశుద్ధమైన ఆలోచనలు వస్తే మీ పదవి భ్రష్టమైపోయినట్లే. అందుకే బాబా అంటున్నారు, అశుద్ధమైన ఆలోచనలు కూడా మీకు రాకూడదు.
దేహాన్ని చూస్తే కదా అశుద్ధమైనది వచ్చేది. ఈ శరీరాన్ని చూడకూడదు, ఇంటికి వెళ్ళాల, దీన్ని కూడా సమాప్తం అయిపోయేది ఉంది అన్నప్పుడు ఆటోమేటిక్గా ఆలోచనలే మారిపోతాయి. ఓం శాంతి. శివబాబా తమ పిల్లలతో ఆత్మలతో మాట్లాడుతున్నారు. ఆత్మనే వింటోంది చెవులనే కర్మేంద్రియాలతో. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోవాలి. అలా నిశ్చయం చేసుకొని మళ్ళీ అందరినీ తీసుకెళ్లేందుకు బేహద్ తండ్రి వచ్చారు అని అర్థం చేయించాలి. వారు దుఃఖ బంధనాల నుండి విడిపించి సుఖ సంబంధంలోకి తీసుకెళ్తున్నారు. సంబంధమని సుఖాన్ని, బంధనమని దుఃఖాన్ని అంటారు. ఇప్పుడు ఇక్కడ ఏ నామరూపాలపైన మీ హృదయాన్ని పెట్టుకోకూడదు. మీ ఇంటికి వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకోవాలి. బేహద్ తండ్రి ఆత్మలందరినీ తీసుకెళ్లేందుకు వచ్చారు. డైరెక్ట్ మహావాక్యాలు, ఇండైరెక్ట్ మాటే లేదు. కావున ఇక్కడ ఎవరిపైనా మీ మనస్సు పెట్టుకోకూడదు. ఇవన్నీ ఇక్కడి చీచీ బంధనాలు. ఇప్పుడు మేము పవిత్రంగా అయ్యాం కాబట్టి ఎవ్వరూ మా శరీరం పైన అశుద్ధమైన ఆలోచనలతో చెయ్యి కూడా వెయ్యకూడదు అని మీరు భావిస్తారు. ఆ అశుద్ధమైన ఆలోచనలే వెళ్ళిపోతాయి శరీర భ్రాంతి నుండి దూరం అయితే. పవిత్రంగా అవ్వకుండా వాపస్ ఇంటికి వెళ్ళలేం. ఎందుకంటే అది పవిత్రమైన లోకం, సత్యుగం పవిత్రమైన ప్రపంచం, పరంధామం సత్యుగమైన ప్రపంచం, పవిత్ర సాగరుడుండే ప్రపంచం. అందుకయ్యే బాబా అంటున్నారు వాపస్ ఇంటికి వెళ్ళాలి. మీరు పరివర్తన కాకపోతే మళ్ళీ శిక్షలను కూడా అనుభవించాల్సి వస్తుంది. ఈ సమయంలో ఆత్మలన్నీ కంప్లీట్గా నీచ స్థితికి వెళ్ళిపోయాయి. శరీరంతో అశుద్ధమైన పనులు చేస్తున్నాయి. ఆత్మ తమోప్రధానమైపోయింది. అశుద్ధమైన దేహదారుల పైన మనస్సు పెట్టుకున్నారు. ఈ అశుద్ధమైన ఆలోచనలన్నింటినీ వదిలేయండి అని బాబా వచ్చి చెప్తున్నారు. ఆత్మ శరీరం నుండి వేరే ఇంటికెళ్ళాలి. ఇది చాలా అశుద్ధమైన చీచీ ప్రపంచం. మనం ఇప్పుడు ఇందులో ఉండకూడదు. ఎవరినైనా చూడాలని కూడా అనిపించకూడదు. ఇప్పుడు స్వర్గంలోకి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా అంటున్నారు. పవిత్రంగా అయ్యేందుకు తండ్రిని స్మృతి చేయండి. ఏ దేహదారి పైన మీ మనస్సుని పెట్టుకోకండి. పూర్తిగా మమకారాన్ని తొలగించుకోండి. భార్యాభర్తలకు ఎంతో ప్రేమ ఉంటుంది, ఒకరినొకరు వదిలి ఉండలేరు. కానీ ఇప్పుడైతే పరస్పరం ఆత్మిక సోదరులుగా భావించాలి. అశుద్ధమైన ఆలోచనలు ఉండకూడదు. ఇప్పుడిది వేశ్యాలయము అని బాబా అర్థం చేయిస్తున్నారు.
వికారాల కారణంగానే మీరు ఆది మధ్యాంతము దుఃఖాన్ని పొందారు. వాటిపైన మీకు ఎంతో ద్వేషాన్ని బాబా కలిగిస్తున్నారు. ఇప్పుడు మీరు వెళ్లేందుకు స్టీమర్లో కూర్చున్నారు. ఇప్పుడు మేము తండ్రి వద్దకు వెళ్తున్నాము అని ఆత్మ భావిస్తుంది. ఈ పాత ప్రపంచం అంతటిపైన వైరాగ్యం ఉంటుంది. ఉందా? ఈ చీచీ ప్రపంచంలో బాబా అంటున్నారు, ఈ నరకంలో, ఈ చీచీ ప్రపంచంలో ఇంకా ఎక్కువ సమయము ఉండేది లేదు, ఇంటికి వెళ్ళాల బాబా అంటున్నారు. నరకమైన వేశ్యాలయంలో మనం ఉండేదే లేదు. మరి విషం కోసం అశుద్ధమైన ఆలోచనలు రావడం ఎంతో తప్పు. పదవి కూడా భ్రష్టమైపోతుంది. నేను మిమ్మల్ని పూల వంటి ప్రపంచంలోకి, సుఖధామంలోకి తీసుకెళ్లేందుకు వచ్చానని బాబా అంటున్నారు. నేను మిమ్మల్ని ఈ వేశ్యాలయం నుండి తొలగించి శివాలయంలోకి తీసుకెళ్తాను. కావున ఇప్పుడు మీ బుద్ధి యోగము ఆ కొత్త ప్రపంచం పైనే ఉండాలి. ఎంతటి సంతోషం ఉండాలి! బేహద్దు తండ్రి మనల్ని చదివిస్తున్నారు. ఈ అనంతమైన సృష్టి చక్రం ఎలా తిరుగుతోందో మీ బుద్ధిలో ఉండాలి. సృష్టి చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా, స్వదర్శన చక్రధారులుగా అవడం ద్వారా మీరు చక్రవర్తి రాజులుగా అయిపోతారు. దేహదారులతో బుద్ధియోగాన్ని జోడించినట్లయితే మీ పదవి భ్రష్టమైపోతుంది. ఏ దేహ సంబంధము మీకు గుర్తుకు రాకూడదు. ఇది దుఃఖ ప్రపంచం. ఇందులో అందరూ దుఃఖాన్ని ఇచ్చేవాళ్లే, సుఖం ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. శాశ్వత సుఖాన్ని, భలే అల్పకాలికమైన క్షణభంగుర సుఖాన్ని ఇవ్వచ్చు. బాబా అశుద్ధమైన ప్రపంచం నుండి అందరినీ వాపస్ తీసుకెళ్తున్నారు. కావున ఇప్పుడు మీ బుద్ధి యోగాన్ని మీ ఇంటితో జోడించండి. మనుషులు ముక్తిలేకెళ్లేందుకే భక్తి చేస్తారు. ఆత్మలైన మేము ఇక్కడ ఉండేది లేదని మీరు అనుకుంటారు. మీరు కూడా అంటారు, మనం ఈ చీచీ శరీరాన్ని వదిలి మనం ఇంటికి వెళ్తాం. ఇది పాత చెప్పు, శరీరము చెప్పు, కాలుకి ఎట్లా చెప్పు అట్లా ఆత్మకు చెప్పు శరీరం. బాబాను స్మృతి చేస్తూ చేస్తూ ఇక ఈ శరీరాన్ని వదిలేయాలి. అంతిమ సమయంలో శరీరం వదిలే టైంలో బాబా తప్ప ఇంకే వస్తువు గుర్తుకు రాకూడదు. ఈ శరీరాన్ని కూడా ఇక్కడే వదిలేయాలి. శరీరం పోతే అన్నీ పోతాయి. దేహ సహితంగా ఏవైతే ఉన్నాయో, వేటినైతే మీరు నాది నాది అనుకుంటున్నారో వాటన్నింటినీ మర్చిపోవాలి.
ఈ అశుద్ధమైన ప్రపంచానికి మంటలు అంటుకోవాల్సి ఉంది. కావున దీనిపైన మనస్సు పెట్టుకోకూడదు. మధురాతి మధురమైన పిల్లలు, నేను మీకోసం స్వర్గస్థాపన చేస్తున్నానని బాబా అంటున్నారు. అక్కడికి మీరే వెళ్ళి ఉంటారు, నేను రాను సత్యుగానికి. ఇప్పుడు మీ ముఖం అటువైపు ఉండాలి ఉంది అంటున్నారు బాబా. తండ్రిని, ఇంటిని, స్వర్గాన్ని స్మృతి చేయాలి. దుఃఖధామం పైన అసహ్యం కలుగుతా ఉందా? ఈ శరీరం పైన అసహ్యం కలుగుతోంది. వివాహం చేసుకోవాల్సిన అవసరం కూడా ఏముంది? పెళ్లి చేసుకుంటే మళ్ళీ శరీరం వైపుకి మనసు వెళ్తుంది. ఈ పాత చెప్పు పైన ఎటువంటి స్నేహాన్ని ఉంచుకోకండి అని బాబా అంటున్నారు. ఇది వేశ్యాలయం, అందరూ పతితులుగానే ఉన్నారు. ఇది రావణ రాజ్యం. ఇక్కడ ఒక్క తండ్రితో తప్ప ఇంకెవ్వరితోనూ మీ మనస్సు పెట్టుకోకూడదు. మొత్తం మురళి అంతా బేహద్దు వైరాగ్యం. తండ్రిని స్మృతి చేయకపోతే జన్మ జన్మాంతరాల పాపాలు తొలగవు. మళ్ళీ శిక్షలు కూడా ఎంతో కఠినమైనవిగా ఉంటాయి. పదవి కూడా భ్రష్టమైపోతుంది. మరి ఈ కలియుగ బంధనాన్ని ఎందుకు వదిలేయకూడదు? తండ్రి అందరి కోసం ఈ అనంతమైన విషయాన్ని అర్థం చేయిస్తున్నారు. రజోప్రధాన సన్యాసులు ఉన్నప్పుడు ప్రపంచం అశుద్ధంగా, ఇంత అశుద్ధంగా ఉండేది కాదు. వారు అడవిలో ఉండేవారు. అందరికీ వారి ఆకర్షణ కలిగేది. మనుషులు అక్కడికి వెళ్ళి వారికి భోజనం అందించి వచ్చేవారు. నిర్భయులుగా ఉండేవారు. మీరు కూడా నిర్భయులుగా అవ్వాలి. భయపడేది ఏముంది ఇందులో? శరీరం పోతే పోతుంది, ఆత్మకు చావు లేదు, ఏమీ లేదు. భయం దేనికి? ఇందులో చాలా విశాలమైన బుద్ధి కావాలి. తండ్రి వద్దకు వచ్చినప్పుడు పిల్లలకు సంతోషం కలుగుతుంది. మేము అనంతమైన తండ్రి నుండి సుఖధామం యొక్క వారసత్వాన్ని తీసుకుంటున్నాం అని భావిస్తారు. ఇక్కడ ఎంతటి దుఃఖం ఉంది! ఎన్నో అశుద్ధమైన రోగాలు కూడా వస్తూ ఉంటాయి. ఎక్కడైతే దుఃఖము, రోగము మొదలైన వాటి పేరు కూడా ఉండదో అక్కడికి నేను మిమ్మల్ని తీసుకెళ్తానని బాబా గ్యారంటీ ఇస్తున్నారు. అర్ధకల్పం వరకు మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా తయారు చేస్తాను. ఇక్కడ ఎవరిపైనైనా మనసు పెట్టుకున్నట్లయితే ఎన్నో శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది బాబా అంటున్నారు. వారు 3 నిమిషాలు మౌనంగా ఉందామని అంటారు ఎవరైనా శరీరం వదిలితే. కేవలం అలా మౌనంగా ఉన్నంత మాత్రాన ఏమవుతుంది? ఆ సమయంలో తండ్రిని స్మృతి చేయాలి. ఉత్తగా మౌనంగా ఉంటే ఏమొస్తుంది? బాబాని స్మృతి చేసి బాబా ద్వారా శక్తులు తీసుకొని ఎవరైతే శరీరం వదిలినారో ఆ ఆత్మలకి ఇస్తా పోతే అప్పుడు దానివల్ల లాభం ఉంటుంది. తద్వారానే వికర్మలు వినాశం అవుతాయి అని మీరు వారికి అర్థం చేయించవచ్చు. ఈ శాంతి యొక్క వరాన్ని ఇచ్చేవారు తండ్రియే. వారిని స్మృతి చేయకుండా శాంతి ఎలా లభిస్తుంది? వారిని స్మృతి చేస్తేనే వారసత్వం లభిస్తుంది. టీచర్ కూడా ఎన్నో పాఠాలను చదివించాల్సి ఉంది. మీరు లేచి నిల్చోవాలి. బాబా అంటున్నారు, లేచి నిల్చోవాలంటే స్థూలంగా లేచి నిల్చుకునేది కాదు, జ్ఞానంలో నిలబడాలి. ఎవరు ఏమి అనరు. తండ్రికి చెందిన వారిగా అయితే కడుపుకు కావాల్సింది తప్పక లభిస్తుంది. శరీర నిర్వహణ కోసం ఎంతో లభిస్తుంది. వేదాంతి అక్కయ్య ఉన్నారు కదా, వేదాంతి ఉంది కదా, తను పరీక్ష రాసింది. అందులో గీతా భగవంతుడు ఎవరన్నా పాయింట్ ఒకటి వచ్చింది. తాను పరంపిత శివపరమాత్మ అని రాసేసింది. దాంతో వాళ్ళు ఫెయిల్ చేసేసినారు. మరి ఎవరైతే కృష్ణుని పేరు రాశారో వారు పాస్ చేశారు. తను నిజాన్నే చెప్పింది కాబట్టి తెలియని కారణంగా ఫెయిల్ చేసేశారు. కానీ నేను నిజమే వ్రాశాను. గీతా భగవంతుడు నిరాకార పరంపిత పరమాత్మయే కానీ దేహదారి అయిన కృష్ణుడు కాదు అని వారితో వాదించాల్సి ఉంటుంది. కానీ తనకు ఆత్మిక సేవ చేయడం పైనే మనస్సుంది, కావున దాన్ని వదిలేసింది. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి వేదాంత అక్కయ్య గురించి. నైరోబీలో ఉంటారు, ఆఫ్రికా. ఎంత దూరం ఆఫ్రికా. అక్కయ్య దినచర్య చూస్తే ఆశ్చర్యపడతారు మీరు. అంత మంచిగా ఇప్పటి వరకు 70+ ఉంటాయి, కానీ ఎంత యాక్టివ్గా ఉంటారు. ట్రాన్స్లో పోతారు. సందేశి పుత్రిక పొద్దున్నుంచి రాత్రి వరకు అక్కడుండే అక్కయ్యలు మొత్తం ఆఫ్రికా అంతా అన్ని దేశాలు, రాష్ట్రాలు, అక్కడ ఉన్నటువంటి అన్ని భూభాగాలు కంప్లీట్ చేసేస్తున్నారు బాబా సేవ చేసి. అనేక అనేక కరోనా టైంలో అనేక అనేకమైనటువంటి ఆఫ్రికా దేశంలో ఉండే అక్కయ్యల అనుభవాలు కూడా శివస్మృతి ఛానల్ వాళ్ళు పెట్టడం జరిగింది. చాలా గగుర్పాటు వచ్చే విషయాలు ఫారెన్ కంట్రీస్లో ఉండే అక్కయ్యల అన్నయ్యల అనుభవాలు. బాబా అంటున్నారు, వేదాంతి అక్కయ్య ఎంత బాగా రాసింది అంటున్నారు చూడండి. చంద్రికా దీది, అహ్మదాబాద్ చంద్రికా దీది యొక్క లౌకిక అక్కయ్య. ఇప్పుడు తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ ఇక ఈ శరీరాన్ని కూడా వదిలేసి సైలెన్స్ లోకంలోకి వెళ్ళాలని మీకు తెలుసు. స్మృతి చేయడం ద్వారానే ఆరోగ్యము, సంపద రెండూ లభిస్తాయి.
ఆరోగ్యము సంపద రెండు లభిస్తాయి. భారతదేశంలో శాంతి సంపద రెండు ఉండేవి కదా. ఈ విధంగా కుమారీలైన మీరు కూర్చొని అర్థం చేయిస్తే మిమ్మల్ని గురించి ఎవ్వరు ఏమనరు. ఎవరైనా ఎదుర్కొన్నట్లయితే మీరు విధిపూర్వకంగా వాళ్ళతో మాట్లాడండి. పెద్ద పెద్ద ఆఫీసర్ల వద్దకు వెళ్ళండి. వారు ఏం చేస్తారు? అంతేగాని మీరు ఆకలితో చనిపోతారనేమి కాదు. అరటి పండ్లతో పెరుగుతో కూడా రొట్టెలు తినొచ్చు. ఏమంటున్నారు బాబా? కడుపు కోసం 2 రొట్టెలు తింటే చాలు, ఏం చనిపోం. బాబా బిడ్డలైనామంటే బాబా ఆ బిడ్డల్ని ఎట్లో ఒకట్లా తప్పకుండా రక్షిస్తారు. కాబట్టి బాబా అంటున్నారు, మనమేం ఆకలితో చనిపోము, కాబట్టి మీరు అనేక ఆత్మల సేవ చేయండి. మనుషులు తమ కడుపు కోసం ఎన్ని పాపాలు చేస్తున్నారు. బాబా వచ్చి అందరినీ పాపాత్మల నుండి పుణ్యాత్మలుగా తయారు చేస్తున్నారు. ఇందులో పాపాలు చేయాల్సిన, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ముక్కాలు భాగం సుఖం, మీకు ముక్కాలు భాగం సుఖం లభిస్తుంది ద్వాపర యుగంలో కూడా. మిగిలిన కాలు భాగం దుఃఖాన్ని కొంచెం అనుభవిస్తారు. మధురమైన పిల్లలు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమైపోతాయని బాబా చెప్తున్నారు. దీనికి ఇంకొక ఉపాయమే లేదు. భక్తి మార్గంలో ఎన్నో ఎదురు దెబ్బలు తింటారు. శివుని పూజను మీరు మీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అయినా కానీ బయట మందిరాల్లోకి తప్పకుండా వెళ్తారు. ఇక్కడైతే మీకు తండ్రి లభించారు. మీరు చిత్రాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తండ్రి గురించి మీకు తెలుసు. వారు మన అనంతమైన తండ్రి. పిల్లలకు స్వర్గ రాజ్యాధికార వారసత్వాన్ని వాళ్ళు ఇస్తున్నారు. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు మీరు వస్తారు. ఇక్కడ శాస్త్రాలు మొదలైన వాటిని చదవాల్సిన విషయం ఏదీ లేదు. కేవలం తండ్రిని స్మృతి చేయాలి. బాబా ఇక మేము వచ్చేస్తున్నాం అని మీరు ఇల్లు వదిలి ఎంత సమయమైంది అని మీరు బాబాతో చెప్పాలి. మీరు ఇల్లు వదిలి ఎంత సమయమైంది? సుఖధామాన్ని వదిలి 63 జన్మలైంది. ఇప్పుడు ఇక శాంతిధామం లేకి సుఖధామం లేకి పదండి, ఈ దుఃఖధామాన్ని మర్చిపోండి అని బాబా అంటున్నారు. ఎంత గట్టిగా చెప్పినా కూడా, ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ ప్రపంచం నుంచి మమకారం సమాప్తమయ్యేది కష్టం. శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చేయండి. ఇంకే కష్ట విషయము లేదు. శివబాబాకు ఏ శాస్త్రం మొదలైన వాటిని చదవాల్సిన అవసరం లేదు. ఈ బ్రహ్మ అన్ని చదివేవాళ్ళు.
ఇప్పుడు మిమ్మల్ని శివబాబా చదివిస్తున్నారు. ఈ బ్రహ్మ కూడా చదివించగలరు, అనుభవీలు కదా. కానీ మీరు ఎల్లప్పుడూ శివబాబాయే చదివిస్తున్నారని భావించండి. వారిని స్మృతి చేయడం ద్వారానే మీ వికర్మలు వినాశమవుతాయి. మధ్యలో ఇతడు కూడా ఉన్నారు, బ్రహ్మ కూడా. ఇప్పుడు ఇక సమయం చాలా తక్కువ ఉంది, పెద్ద ఎక్కువేమీ లేదు. భాగ్యంలో ఏముంటే అదే లభిస్తుందిలే అని భావించకండి. స్కూల్లో చదువు పురుషార్థాన్ని చేస్తారు కదా, భాగ్యంలో ఉంటే చూద్దాంలే అని అనరు కదా. ఇక్కడ చదవకపోతే అక్కడ జన్మ జన్మాంతరాలు పనివారిగా అవుతూ ఉంటారు. అండర్లైన్. రాజ్యం లభించదు. ఏదో చివర్లో కిరీటం పెడతారు, అది కూడా త్రేతాయుగంలో. పవిత్రులుగా అయ్యి ఇతరులను తయారు చేయడమే ముఖ్యమైన విషయం. సత్యనారాయణ్ణి సత్యమైన కథను వినిపించాలి. ఇది చాలా సహజమైనది. తండ్రులు ఇద్దరున్నారు. హద్దు తండ్రి నుండి హద్దు యొక్క వారసత్వం లభిస్తుంది. బేహద్దు తండ్రి నుండి బేహద్దు వారసత్వం లభిస్తుంది. బేహద్దు తండ్రిని స్మృతి చేసినట్లయితే ఈ విధంగా దేవతలుగా అవుతారు. కానీ అందులో కూడా ఉన్నత పదవిని పొందాలి కదా. పదవిని పొందేందుకే ఎంతో మారణహోమాలు చేస్తున్నారు. చివర్లో బాంబుల ద్వారా కూడా పరస్పరం సహాయం చేసుకుంటారు. ఒకప్పుడు ఈ ధర్మాలే లేవు, ఇప్పుడు ఇక మళ్ళీ అవి ఉండవు. తర్వాత మీరు రాజ్యం చేయనున్నారు, చేస్తారు. కావున ముందు మీ పైన దయ చూపించుకోండి. మళ్ళా వేరే వాళ్ళపైన దయ చూపించుకుందరు. ఫస్ట్ మీ పైన మీరు దయ చూపించుకోండి. మిమ్మల్ని మీరు అక్కడికి వెళ్ళేకి ఉన్నత పదవి పొందేకి అర్హులుగా చేసుకోండి. తర్వాత కథ తర్వాత. తక్కువలో తక్కువ ఉన్నత పదవినైనా పొందాలి. ఏమంటున్నారు? విశ్వరాజ్యాధికారం వద్దులే, తక్కువలో తక్కువ ఉన్నత పదవైనా పొందాలి కదా. మా ఇటుకను కూడా ఒకటి పెట్టండి అని పిల్లలు అర్ధ రూపాయి కూడా ఇచ్చి వెళ్తారు. సుధాముని ఉదాహరణ ఉంది కదా. పిటికెడు బియ్యానికి బదులుగా అతడికి మెహల్స్ లభించాయి. పేదవాడి వద్ద 8 ఆణాలే ఉంటే తాను అదే ఇస్తాడు కదా. బాబా మేం పేదవాళ్ళం అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు సత్యమైన సంపాదనను చేసుకుంటున్నారు. ఏమంటున్నారు బాబా? ఇప్పుడు పిల్లలైన మీరు సత్యమైన సంపాదనను చేసుకుంటున్నారు. ఇక్కడ ఇది అందరి అసత్యమైన సంపాదన. దాన పుణ్యాలు ఏవైతే చేస్తారో అవన్నీ పాపాత్మలకే చేస్తారు. కావున పుణ్యానికి బదులుగా పాపం లభిస్తుంది. ఆ డబ్బునిచ్చే వారిపైన ఆ పాపం వస్తుంది. అలా చేస్తూ చేస్తూ అందరూ పాపాత్మలుగా అయిపోయారు.
సత్యుగంలోనే పుణ్యాత్మలు ఉంటారు. అది పుణ్యాత్మల ప్రపంచం. దాన్ని బాబానే వచ్చి తయారు చేస్తున్నారు. పుణ్యాత్మలుగా పాపాత్మలుగా రావణుడు తయారు చేస్తాడు. అశుద్ధంగా అయిపోయారు. అశుద్ధమైన పనులు చెయ్యకండి అని ఇప్పుడు బాబా చెప్తున్నారు. కొత్త ప్రపంచంలో అశుద్ధతే ఉండదు. దాని పేరే స్వర్గం. మరి ఇంకేమి? స్వర్గం అని అనడంతోనే నోట్లేకి నీళ్ళొచ్చేస్తాయి. దేవతలు ఒకప్పుడు ఉండి వెళ్ళారు. కావుననే వారి స్మృతి చిహ్నాలు ఉన్నాయి. ఆత్మ అవినాశి. ఎంతమంది నటులున్నారు? ఎక్కడో అక్కడ కూర్చొని ఉంటారు కదా. అక్కడి నుండి పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వస్తారు పరంధామంలో. ఇప్పుడు కలియుగంలో ఎంతమంది మనుష్యులు ఉన్నారు? దేవీ దేవతల రాజ్యం అక్కడ లేదు. ఇది ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. ఇప్పుడు మళ్ళీ అదే ఒక ఆది సనాతన దేవీ దేవతా ధర్మ స్థాపన జరుగుతోంది. మిగిలినవన్నీ సమాప్తమైపోతాయి. మీరు ఎప్పుడైతే స్వర్గంలో ఉండేవారో అప్పుడు ఇంకే ధర్మము ఉండదు. చిత్రంలో రామునికి బాణాలు ఇచ్చారు. అక్కడ బాణాలు మొదలైన వాటి విషయమే లేదు. స్థూలమైన హింసనే ఉండదు, సూక్ష్మమైన హింసనే ఉండదంటే స్థూలం ఎక్కడి నుంచి వస్తుంది? ఇది కూడా అర్థం చేసుకుంటారు. కల్పపూర్వం ఎవరు ఏ సేవను చేశారో దాన్నే ఇప్పుడు కూడా చేస్తారు. ఎవరైతే చాలా సేవను చేస్తారో వారు తండ్రికి కూడా ఎంతో ప్రియమైన వారిగా అవుతారు. లౌకిక తండ్రి పిల్లలు కూడా, లౌకిక తండ్రికి పిల్లలు ఉంటారు, వారు కూడా ఎవరైతే బాగా చదువుతారో వారిపైన ఆ తండ్రికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది కదా. ఎవరైతే కొట్లాడుతూ ఉంటారు, తింటూ ఉంటారు, వారిని ఎందుకు ప్రేమిస్తారు? సేవ చేసేవారు ఎంతో ప్రియమనిపిస్తారు. రెండు పిల్లులు కొట్లాడుకున్నాయనే కథ ఉంది కదా. మధ్యలో వెన్న కృష్ణుడు తినేసినాడు. మొత్తం విశ్వ రాజ్యాధికారం అనే వెన్న మీకు లభిస్తుంది. కావున ఇప్పుడిక ఏ పొరపాట్లు చేయకండి. అశుద్ధంగా కాకూడదు. దీని వెనుక మీ రాజ్యాన్ని పోగొట్టుకోవద్దండి. బాబా డైరెక్షన్ లభిస్తున్నాయి. స్మృతి చేయకపోతే పాప భారం పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఎన్నో శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. ఎంతగానో బాధపడతారు, ఏడుస్తారు. 21 జన్మల రాజ్యాధికారం లభిస్తుంది కదా. ఇందులో ఫెయిల్ అయితే ఎంతగానో బాధపడాల్సి ఉంటుంది. అత్తగారింటిని స్మృతి చేయకూడదు, అలాగే పుట్టింటిని స్మృతి చేయకూడదు. కేవలం భవిష్య కొత్తింటిని మాత్రమే స్మృతి చేయాలి అని బాబా అంటున్నారు. ఎవరినైనా చూసి బొంగరంలా అయిపోకూడదు, ఆకర్షితం కాకూడదు. పుష్పాలుగా తయారవ్వాలని బాబా అర్థం చేయిస్తున్నారు. దేవతలు పుష్పాలుగా ఉండేవారు. కలియుగంలో ముళ్ళు ఉండేవి. ఇప్పుడు మీరు సంగమ యుగంలో పుష్పాలుగా అవుతున్నారు. కావున ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. ఇక్కడ ఆ విధంగా అయితేనే సత్యుగంలోకి వెళ్తారు. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే, thank you బాబా. ధారణ కోసం ముఖ్య సారం. అంతిమ సమయంలో ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. అందుకోసం ఈ ప్రపంచంలో ఎవరిపైనా మీ మనస్సు పెట్టుకోవాకండి. ఈ చీచీ శరీరాలను ప్రేమించకూడదు. కలియుగి బంధనాలను తెంచేయాలి. రెండో పాయింట్, విశాల బుద్ధి కలవారిగా అయ్యి నిర్భయులుగా కావాలి. పుణ్యాత్మలుగా అయ్యేందుకు ఇప్పుడు ఎటువంటి పాపాలు చెయ్యకూడదు. విశాల బుద్ధి ఎందుకు? నిర్భయులుగా అయ్యేందుకు విశాల బుద్ధి ఎందుకు ఉండాలి? ఆలోచించండి. కడుపు కోసం అబద్ధాలు చెప్పకూడదు. పిటికెడు బియ్యాన్ని కూడా సఫలం చేసుకొని సత్యమైన సంపాదనను జమ చేసుకోవాలి. మీ పైన మీరు దయ చూపించుకోవాలి. వరదానం, పరమాత్మ లగన్ ద్వారా స్వయంను మరియు విశ్వాన్ని నిర్విఘ్నంగా తయారు చేసే తపస్వి మూర్తులుగా కండి. పరమాత్మ లగన్ ద్వారా స్వయంను మరియు విశ్వాన్ని నిర్విఘ్నంగా తయారు చేసే తపస్వి మూర్తులుగా కండి. ఒక్క పరమాత్మ ప్రేమలో ఉండడమే తపస్సు. ఈ తపస్యా బలమే స్వయం మరియు విశ్వమును సదాకాలం కోసం నిర్విఘ్నంగా తయారు చేస్తుంది. నిర్విఘ్నంగా ఉండడం, నిర్విఘ్నంగా చేయడమే సత్యమైన సేవ. ఎవరైతే అనేక రకాల విఘ్నాల నుండి సర్వ ఆత్మలను ముక్తులుగా చేస్తారో అటువంటి సేవాదారి పిల్లల తపస్సు యొక్క ఆధారంతో తండ్రి నుండి జీవన్ముక్తి యొక్క వరదానాన్ని తీసుకొని ఇతరులకు ఇప్పించేందుకు నిమిత్తులుగా అవుతారు. బాబాతో తీసుకొని జీవన్ముక్తి వరదానాన్ని వాళ్ళు తీసుకుంటారు, ఇతరులకు ఇప్పిస్తారు. ఎవరంటే స్వయం విఘ్నాల నుండి సర్వబంధనాల నుండి ముక్తులుగా అయ్యేటువంటి సేవాదారి, సత్యమైన సేవాదారి పిల్లలు. సత్యమైన సేవ స్వయం నిర్విఘ్నులుగా కావడము, ఇతరులను నిర్విఘ్నంగా చేయడమే సత్యమైన సేవ. సేవ ఎన్ని రకాలు, ఏది సత్యమైన సేవ, ఇది మనల్ని మనము చెక్ చేసుకోవాలా. స్లోగన్, అనేక మందికి పంచిన స్నేహాన్ని ఒక్క తండ్రి వైపు ఉంచడమే శ్రమ నుంచి దూరం కావడం. సత్యమైన ప్రేమను అనేక దేహదారులకు పంచిండేదాన్ని తీసేసి ఒక్క బాబా పైన ఉంచడమే సత్యమైన ప్రేమ.
నాలుగో విషయం, నాలుగో అవ్యక్త ఇషారా, నాలుగో పాయింట్. ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా ఖజానా ప్రాప్తిస్తే లేదా అకస్మాత్తుగా ఎవరికైనా కొద్దిగానైనా ధనం లభిస్తే వారు చాలా సంతోషపడిపోతారు. ఒక 10,000 ఇచ్చినారు, ఒక 1,00,000 రూపాయలు ఇచ్చినారు, చాలా సంతోషపడిపోతారు. అల్పబుద్ధి అని అర్థం. పిల్లలైన మీకు ఎటువంటి ధనం లభించిందంటే దాన్ని ఎప్పుడూ ఎవరూ లాక్కోలేరు, దోచుకోలేరు. అవినాశి జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, శక్తుల ఖజానా, ఆశీర్వాదాల ఖజానా, సమయ ఖజానా, సంకల్ప ఖజానా, శ్వాస ఖజానా, ఎన్ని ఖజానాలు బాబా నుండి లభించినాయి. 21 తరాలకు సదా ధనవంతులుగా ఉంటారు. మీకు అన్ని ఖజానాల తాళమి చెవి లభించింది. ఎవరు తాళం చెవి? నా బాబా అనడమే. బాబా దొరకడమే ఖజానాల తాళమి చెవి లభించడం. ఆ తాళమి చెవి ఏమిటంటే బాబా. బాబా అని అన్నారంటే ఖజానా తెరుచుకుంటుంది. అక్కడ ఉంది కదా, ఓపెన్ షేమ షట్ షేమ, ఖజానాలు తెరుచుకుంటుంది. అల్లావుద్దీన్ అద్భుత దీపం. సంపన్నులుగా అయిపోతారు. సదా ఇదే సంతోషంలో నిండుగా ఉండండి. ఇదే సంతోషం, బాబా లభించినారంటే అన్నీ లభించినాయి, నాకు ఇంకేమొద్దు అనే దాంట్లో సదా అదే ప్రాప్తిని పొందుకునే సంపూర్ణమైన పురుషార్థంలో తన్మయమై ఉంటే ఇంకేమీ మనకు అవసరం ఉండదు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.